హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నువ్వుల పొడిమండి. నువ్వులతో కారపొడి చేస్తామన్నమాట. ఇది వేడివేడి రైస్లోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. ఇది నిలవ కూడా ఉంటుందండి. అలాగే ఇది అందరూ కూడా తినొచ్చు, పిల్లలు, పెద్దలు, పెద్ద వయసు వారు ఎవరైనా తినొచ్చండి నిరభ్యంతరంగాను. అయితే నువ్వుల్లో ఉండే పోషకాలు, ఇది కారపొడి ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగోండి నువ్వుల కారపొడికి నేను తీసుకున్న పదార్థాలు. నువ్వులైతే ఇదిగో ఈ పెద్ద కప్పుడు తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక పదిహేను అలా ఉంటాయండి. ఒక కప్పుడేమో జీలకర్ర, అది ధనియాలు, అవి వెల్లుల్లి. ఇవి నేను తీసుకున్న పదార్థాలు. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేస్తేనే ఈ ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటిగా మనం డ్రై రోస్ట్ చేయాలండి, నూనె లేకుండానే వేయించాలన్నమాట. చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ముందుగా నేను ధనియాలు వేస్తున్నానండి. ధనియాలు జీలకర్ర ఒకసారి వేపేయచ్చు, ఏం పర్వాలేదు. ఈ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేద్దామండి, ఎందుకంటే ఎండుమిర్చి త్వరగా మాడిపోతాయి కదా, అందువల్ల ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేద్దామండి. కొంచెం కలర్ మారితే చాలు, ఇవి మరి మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ బాగోదన్నమాట కారపొడి. ఇదిగోండి ఇవి ఇలా వేగినప్పుడే మనం ఎండుమిర్చి వేసేయాలన్నమాట. ఇవి అవి కలిపి వేగుతాయి. ఇప్పుడు కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, ఇవి ఎండుమిర్చి ఈ విధంగా వేగితే చాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం తీసేయచ్చు. ఇవి మనం తీసేసి ప్లేట్లోకి వేసుకుని నువ్వులు వేపుదామండి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసి ఇవి కూడా చిటపట్లు ఆడే వరకు వేపితే చాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత చిటపట్లు ఆడతాయి, అప్పటి వరకు వేగితే చాలన్నమాట. వేగాక చూద్దాం. ఇదిగోండి నువ్వులు చిటపట్లు ఆడుతున్నాయి చూసారా, ఇలా వేగితే సరిపోతుంది అనమాట. ఎక్కువ వేగితే మాడిపోతాయి. ఇలా చిటపట్లు ఆడేటప్పుడు మనం స్టవ్ ఆపేయచ్చు. ఇది స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేద్దాం. ఓకే, ఇలా వేగితే చాలన్నమాట. స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఇదిగోండి మనం వేయించి పెట్టుకున్న నువ్వులు చల్లారాయి, ప్లేట్లో వేసి చల్లారి పెట్టాను. అలాగే ఎండుమిర్చి ఇవి చల్లారాయి. ఇదిగోండి సాల్ట్, తగినంత సాల్ట్ వేసి ఇవన్నీ మనం గ్రైండ్ చేయాలన్నమాట. అయితే వెల్లుల్లి వేపలేదు నేను, వేపకుండానే గ్రైండ్ చేసి తర్వాత ఆయిల్ హీట్ చేసి ఆయిల్లో వెల్లుల్లిపాయ ముద్ద వేపిన తర్వాత అప్పుడు ఈ పొడులన్నీ కలుపుతాను అనమాట అందులోను. ఇప్పుడైతే గ్రైండ్ చేస్తానండి సాల్ట్ వేసి. ఇదిగోండి మనం వేపి పెట్టుకున్న మిరపకాయలు, నువ్వులు ఇవన్నీ నేను గ్రైండ్ చేశాను. అయితే వెల్లుల్లి పచ్చిదే ముద్దగా గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడు నూనె కాగిన తర్వాత నూనె హీట్ చేశాక అందులో వెల్లుల్లి ముద్ద వేపి అప్పుడు ఆ నూనె ఇందులో కలపాలండి. ఇందులో కలిపిన తర్వాత చల్లారనివ్వాలి. ఆ వేడి నూనె కాదు, నూనె చల్లారాక ఇందులో కలిపేశాక బాగా మిక్స్ చేసి చేతితో కలిపేసి అప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఇది నిల్వ ఉంటుందండి. ఇప్పుడు వేపుదాం నూనెలో ఈ వెల్లుల్లి ముద్ద. ఇదిగోండి, వెల్లుల్లి ముద్ద వేపడానికి నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అది పొడి మనం రైస్లో కలుపుకొని తింటాక బాగుంటుందండి. మరీ పొడి పొడిగా ఉంటే గొంతు దిగదు కదా, ముద్దగా ఉంటే గొంతు దిగదు పొడి పొడిగా ఉంటే. అందువల్ల కొంచెం నేను నాలుగు గరిటెలు ఆయిల్ వేసాను. ఇది హీట్ అయిన తర్వాత మనం వెల్లుల్లి ముద్ద ఇందులోకి వేసి ఫ్రై చేయాలన్నమాట. ఇవి బాగా ఎగనివ్వాలండి. వెల్లుల్లి ముద్ద వేగిన తర్వాత ఈ నూనె చల్లారిన తర్వాత ఆ పొడిలో కలపాలండి. కలిపిన తర్వాత బాగా చల్లారాక మనం డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే ఇది ఎంతకాలమైనా ఉంటుందండి. వన్ ఇయర్ వరకు ఉంటుంది అనమాట, పాడవదు. తడి తగలకూడదు, తడి స్పూన్ పెట్టకూడదు. వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇది కొంచెం ఇలాగా నూనెలో ఏగనివ్వాలి. ఇదిగోండి, ఉండండి. ఇదిగోండి, ఇలా ఏగితే సరిపోతుంది అనమాట వెల్లుల్లి ముద్ద. ఇలా ఏగినప్పుడు మనం స్టవ్ కట్టేయాలి, ఆపేయాలి, మళ్ళీ మాడిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఆపేసి దీన్ని చల్లారనిచ్చి అప్పుడు ఆ పొడిలో కలుపుదామండి. ఓకే, స్టవ్ కట్టేసాను నేను. ఇదిగోండి, ఇది వెల్లుల్లి ముద్ద నూనెలో ఈ విధంగా ఏగి చల్లారిందనమాట. ఈ చల్లారిన దాంట్లో మనం గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వుల పొడుము, ఈ మిరపకాయలు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, జీలకర్ర మొత్తం వేసేసి బాగా కలపాలన్నమాట దీన్ని. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేయాలి మొత్తం. గరిటతో కాకుండా చేత్తో బాగా కలిపితే అంత బాగా ఈక్వల్గా ఈవెన్గా అంటుకుంటుందండి. అప్పుడు దీన్ని మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది అనమాట ఎంతకాలమైనా. మీరు తడి స్పూన్ పెట్టకూడదు. వన్ ఇయర్ వరకునండి, నెలలే కాదు వన్ ఇయర్ అయినా కానీ అది టేస్ట్ మారదు, పాడవదు, బాగుంటుంది. మీరు రైస్లోకి తినొచ్చు, టిఫిన్స్లోకి కూడా తినొచ్చు. ఏ టిఫిన్లోకైనా వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే భలే బాగుంటుంది. అలాగే ఆపరేషన్ అయిన వాళ్ళకి, పేషెంట్లకి, జ్వరం వచ్చిన వాళ్ళకి ఎవరైనా తినొచ్చండి. ఇది పథ్యం చేసే వాళ్ళకి కూడా పెట్టొచ్చు అనమాట. పప్పులు తినకూడదు అంటారు కదా కొంతమందికి ఆపరేషన్ అయినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు, ఏదైనా అలాంటప్పుడు ఇలాంటి నువ్వుల పొడిని చేసి పెట్టొచ్చండి. కాల్షియం వస్తుంది, బలం వస్తుంది, బ్లడ్ పడుతుంది, వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది. ఇది చీమ పట్టకుండా మంచిగా హెల్త్ బాగుంటుందండి.
ఓకే, ఈ విధంగా మొత్తం ఈవెన్గా కలిపేయాలి చేత్తో బాగా. నేను మీకు చేత్తో కలిపి చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కదా వెల్లుల్లి, అదంతా ఇలా చేత్తో బాగా కలిపితే బాగుంటుందన్నమాట. ఇందులో మనము నువ్వుల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయట, కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయటండి. ఒమేగా ఫ్యాటీ త్రీ, ఇందులో మెగ్నీషియము, ఫాస్ఫరస్, ఇంకా అనేకమైన విటమిన్లు, ఖనిజాలు, మొక్క ఆధారిత ప్రోటీన్ ఉంటుందటండి ఇందులోను. కాబట్టి గుడ్ ప్రోటీన్ అనమాట, మనకేమీ హాని చేయదు. ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిగా మేలు చేస్తుందటండి. వంటల్లో నువ్వుల నూనె వాడితే శరీరానికి పోషకాలు, లాభాలు అన్నీ చేకూరుతాయట. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుందట. నువ్వుల్లో iron, zinc, protein, copper, magnesium, calcium, vitamins, ప్రోటీన్లు, ఇంకా మరియు B one, B three, B two, vitamin E ఇవన్నీ ఉంటాయండి. సమృద్ధిగా పోషకాలన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఇదిగో అంతా చేత్తో కలిపిన తర్వాత చూసారా ఈ విధంగా. ఇది ఇప్పుడు మనం డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇందులో ఇప్పటి వరకు మనం తెలుసుకున్న పోషకాలన్నీ ఉంటాయి. ఏజ్ లిమిట్ ఏమీ లేదు, ఎవరైనా తినొచ్చండి. ఓకే అండి, thank you, thank you for watching.